om shanti. ఈరోజుటి మురళి తారీఖు నవంబర్ 4, 2025. శివ భగవానువాచ. తండ్రి చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు సత్యమైన తండ్రి ద్వారా సత్యమైన దేవతలుగా అవుతున్నారు. అందువలన సత్యయుగంలో సత్సంగం చేసే అవసరం లేదు. ప్రశ్న: సత్యయుగంలో దేవతలు ఏ వికర్మలు చేయలేరు, ఎందుకు? జవాబు: ఎందుకంటే వారికి సత్యమైన తండ్రి నుండి వరదానం లభించింది. ఎప్పుడైతే రావణుని శాపం తగలడం మొదలవుతుందో అప్పుడు వికర్మలు జరుగుతాయి. సత్య త్రేతాయుగాల్లో ఉండేదే సద్గతి. ఆ సమయంలో దుర్గతి అన్న మాటే లేదు. వికర్మలు జరిగేందుకు అక్కడ వికారాలే ఉండవు. ద్వాపర కలియుగాల్లో అందరికీ దుర్గతి కలుగుతుంది. అందువలన వికర్మలు జరుగుతూ ఉంటాయి. ఇవి కూడా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, కర్మ అకర్మ వికర్మల గుహ్యగతిని బుద్ధిలో ఉంచుకొని ఇప్పుడు ఎలాంటి వికర్మలు చేయరాదు. జ్ఞాన యోగాలను ధారణ చేసి ఇతరులకు వినిపించాలి. రెండో పాయింట్, సత్యమైన తండ్రి ఇచ్చిన సత్యమైన జ్ఞానాన్నిచ్చి మనుషులను దేవతలుగా తయారు చేసే సేవను చేయాలి. వికారాల ఊబి నుండి అందరినీ వెలుపలకి తీయాలి, అనగా బయటకు తీయాలి. వరదానము: అలౌకిక నష యొక్క అనుభూతి ద్వారా నిశ్చయం యొక్క ప్రమాణమునిచ్చే సదా విజయీ భవ. అలౌకిక నష యొక్క అనుభూతి ద్వారా నిశ్చయం యొక్క ప్రమాణమునిచ్చే అనగా రుజువునిచ్చే సదా విజయీ భవ. వివరణ: అలౌకిక ఆత్మిక నశ అనేది నిశ్చయానికి దర్పణం. నిశ్చయానికి ప్రమాణం నశ. నషాకు ప్రమాణం అంటే రుజువు ఖుషి. ఎవరైతే సదా ఖుషి మరియు నషాలో ఉంటారో వారి ముందుకు మాయ యొక్క ఏ ఆటలు సాగవు. చింతలేని చక్రవర్తి యొక్క సామ్రాజ్యంలో మాయ ప్రవేశించలేదు. అలౌకిక నశ సహజంగానే పాత ప్రపంచము లేదా పాత సంస్కారాల్ని మరిపింపజేస్తుంది. అందువలన సదా ఆత్మిక స్వరూపం యొక్క నశ, అలౌకిక జీవితం యొక్క నశాలో, ఫరిస్తా స్థితి యొక్క నశాలో లేదా భవిష్యత్తు యొక్క నశాలో ఉంటే విజయులుగా అయిపోతారు. స్లోగన్: మధురత యొక్క గుణమే బ్రాహ్మణ జీవితం యొక్క మహానత. అందువలన మధురంగా అవ్వండి, మధురంగా తయారు చేయండి. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. ఎలాగైతే పిల్లలను విదేహులుగా చేసేందుకు విదేహి అయిన బాప్దాదా దేహం యొక్క ఆధారాన్ని తీసుకోవాల్సి వస్తుందో, అలా మీరందరూ జీవితంలో ఉంటూ, దేహంలో ఉంటూ విదేహి ఆత్మిక స్థితిలో స్థితమై ఈ దేహం ద్వారా చేయించేవారిగా అయ్యి కర్మలు చేయించండి. ఈ దేహము చేసేది దేహి అయిన మీరు చేయించేవారు. ఈ స్థితిని విదేహి స్థితి అని అంటారు. దీనినే ఫాలో ఫాదర్ అని అంటారు. తండ్రిని ఫాలో చేసే స్థితి సదా అశరీరి భవ, విదేహీ భవ, నిరాకారి భవ. అచ్చా, ఓం శాంతి.